హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జీవిత భాగస్వామి విభాగంలో రాష్ట్ర వ్యాప్తంగా 1,09,155 మంది వితంతువులకు కొత్తగా పెన్షన్లు పంపిణీ చేయనున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గురువారం తెలిపారు. ఇక ఆగస్టు 1వ తారీఖున అంటే ఈరోజు పెన్షన్లు చెల్లించేందుకు 2,750 కోట్లను గ్రామ వార్డు సచివాలయాల ఖాతాల్లో జమ చేసినట్లు పేర్కొన్నారు. ఇక గత ఏడాది నవంబర్ 1న సీఎం చంద్రబాబు శ్రీకాకుళం జిల్లా పర్యటన సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన వారి భార్యలకు మరుసటి నెల నుంచి పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. అయితే 2019 మే నెల నుంచి 2024 అక్టోబర్ మధ్య కాలంలో పెన్షన్ తీసుకుంటున్న భర్తను కోల్పోయిన మహిళలకు పెన్షన్ మంజూరు కాలేదన్నారు. అలా మిగిలిపోయిన వారిని గుర్తించి ఈ నెల నుంచి అంటే ఆగస్టు 1 నుంచి వారికి స్పౌజ్ కేటగిరీ కింద పెన్షన్ మంజూరు చేసినట్లు చెప్పారు.